మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన వాయిదా. మెగా డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన మంగళవారానికి వాయిదా పడింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సోమవారం నుంచి ప్రారంభం కావాల్సి ఉండగా దీన్ని వాయిదా వేసినట్లు పాఠశాల విద్యాశాఖ ఆదివారం ప్రకటించడం జరిగింది. ఇప్పటికే డిఎస్సి మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. డిఎస్సిలో వచ్చిన స్కోర్తో పాటు అర్హులైన వారందరికీ ర్యాంకులు కేటాయించారు. రిజర్వేషన్లు స్థానిక స్థానికత ఆధారంగా ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులను అభ్యర్థులకు నిబంధనల ప్రకారం కాల్ లెటర్లు జారీ చేయాల్సి ఉంటుంది. ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారులు ఒకటికి రెండుసార్లు జాబితాలను పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. విద్యాశాఖ మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆదివారం అభ్యర్థులు లాగిన్ లాగిన్కు కాల్ లెటర్లు పంపించి సోమవారం సర్టిఫికెట్ల పరిశీలన చేయాల్సి ఉండగా కాల్ లెటర్ల ప్రక్రియ ఆలస్యం కావడంతో సర్టిఫికెట్ల పరిశీలన వాయిదా పడింది. కాల్ లెటర్లను సోమవారం ఉదయం నుంచి అభ్యర్థుల లాగిన్లో ఉంచనున్నట్లు సమాచారం. ఇక డిఎస్సి అమలు అభినందనీయం. కూటమి ప్రభుత్వం ఆలస్యమైన డిఎస్సి అమలు చేయడం అభినందనీయమని కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్ తులసిరెడ్డి అన్నారు. ప్రభుత్వం ఏర్పడగానే డిఎస్సిపై తొలి సంతకం పెట్టి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని హామీ ఇచ్చిందని ఆదివారం ఒక ప్రకటనలో ఆయన తెలియజేశారు. సో నిజంగా ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. డిఎస్సి పెట్టి తొందరనే పోస్టింగ్ అయితే ఇస్తున్నారు. సో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మనకు స్టార్ట్ కానుంది.